Welcome to VVB 9 News. భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో పిడుగుపాటు, స్విచ్ యార్డ్ ప్రాంతంలో భారీగా మంటలు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు ముందు జాగ్రత్తగా యూనిట్ 1, యూనిట్ 2 షట్ డౌన్.
పిడుగు పిడుగు సెకండ్లో పడిపోయింది. అందులో ఉన్నారా లేరని ఎవరికి తెలుస్తుందమ్మా? మీరు ఆడున్నారు, మేము ఆడ ఉంటాం. వాళ్ళు ఎవరున్నారని ఎవరికి తెలుస్తుంది?
ఎప్పుడు పడిందో
అంటేసింది.
ఒక్కసారి
ఆ వెలుతురు వచ్చింది ఆల్రెడీ.
పిడుగుపడి స్టార్ట్ అయింది. మరి ఒక్కటే సరిపోదుగా, ఇంకా లేవు ఆ బండ్లు. ఒక బండి సరిపోదుగా. ఇంకా బండ్లు రావాలా, చుట్టూ కమ్ముకోవాలా అందరూ, చుట్టూ అందరూ కమ్ముకోవాలా. చుట్టూ అందరూ కమ్ముకోకపోతే కుదరదు, కరెంటు కట్టుకుంటుంది మళ్ళీ.